హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే ఒకటైతే ఫ్రెండ్స్ చూడండి జాకెట్ అయితే కట్ చేస్తున్నా. ఒక చెల్లి అయితే జాకెట్ మీ కటింగ్ అయితే చూపియండి అక్క అని అడిగింది. అందుకనేసి నేనైతే జాకెట్ చూపిద్దామనేసి నేను ఏ విధంగా కొలతలు వేసుకుంటా అనేసి నేను కట్ చేసే విధానము చూపిద్దామని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ముందు లైనింగ్ అనేది మీటర్ తీసుకోవాలి. మా జాకెట్లు అయితే నేను మీటర్ అయితే తీసుకుంటాము. సన్నగున్న వాళ్ళకి ఎనభై పాయింట్లు అట్లా అవుతుంది, కానీ మేమైతే మీటర్ అయితే నేను తీసుకున్న. క్లాత్ అయితే గుడ్డ అనేసి ఏ ముడతలు లేకుండా అట్లా కొంచెం బాగుండాలి, ముడతలు లేకుండా ఉండాలి. నా కటింగ్ అయితే చూపిస్తున్నా. నేనేమంత ఎక్కువ కుట్టడం అనేది లేదండి, నాకు ఊరికే మన ఇంట్లో వరకు అయితే కుట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందని నేర్చుకున్నా. కానీ కొంతమంది కూడా కుట్టాను, కానీ ఇప్పుడైతే మనకు హెల్త్ బాగాలేదనేసి కుట్టడం లేదండి. కొంచెం మన వరకు ఇంట్లో వరకే నేను కుట్టుకుంటాను. చూడండి నా కటింగ్ అయితే చూపిస్తున్నా మీకు. ఒక చెల్లి అడిగింది, అక్క మీ కటింగ్ ఒకసారి చూపించండి అక్క, నేను కూడా ఒకసారి చూస్తాననింది. అమ్మాయి కోసం అయితే చూపిస్తున్నానండి. చూడండి బాడీ వీపు ఎంత కొలత చూస్తున్నా చూడండి. నేను మామూలుగా జాకెట్ కొలతనండి, నాకు టేప్ కొలత ఇటాటివన్నీ ఏం తెలియదు. ఓన్లీ టేప్ నేను నేర్చుకున్నది వాళ్ళ దగ్గర, అక్క వాళ్ళ దగ్గర నేనైతే నేను జాకెట్ కొలతనే నేను నేర్చుకున్నది. అదే విధంగా మీకు కూడా చూపిస్తాను. నాకు కొల టేప్ అయితే తెలియదు. చూడండి ఇది ఈపు ఇక్కడ నుంచి ఇంతవరకు అయితే మన నడుము సైజ్ ఎంత ఉంటుందో చూడండి. చూడండి ఈపు పట్టి దగ్గర అయితే ఇంత మనకు నాలుగు ఉండాలి. ఇక్కడ కొంచెం మళ్ళీ నాలుగు ఉన్న తర్వాత కొంచెం క్లాత్కు గుడ్డ క్లాత్ ఇడిచిపెట్టుకోవాలి. మరి పొడవు వచ్చేసి చూడండి, పొడవు కింది నుంచి పాయింట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పాయింట్. కానీ మనకి ఇక్కడ కొలత కొంచెం ఉంది కాబట్టి ఎగస్ట్రా కొంచెం కుట్లో లేకపోతుంది కదా క్లాత్, అందుకని అక్కడ పెట్టాను. మళ్ళీ ఇక్కడ నుంచి కొద్దిగా ఇంకొంచెం పైన పెట్టుకోవాలి. అట్లా అట్లా గీసుకోవాలి. వీపు ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ మార్క్ ఉంచుకోవాలి. కొంచెం మళ్ళీ పైన కట్ చేసుకుందాం కొంచెం. చూడండి ఈపు నుంచి ఇక్కడ ఇక్కడ మంది ఈపు ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూసుకొని ఇక్కడ గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వెడల్పు ఎంత ఉందో ఈ జాకెట్కి ఎంత ఉందో అంత చూడండి. ఇది మనం షోల్డర్ వచ్చేసి ఎంత పెట్టుకోవాలనేసి ముందు భాగము ఇక్కడికి ఇక్కడ పాయింట్ పెట్టాము కదా ఫస్ట్, ఆ పాయింట్కి ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలి. ఇక్కడ ఉంది, ఇట్లా చూసుకోవాలి, ఇట్లా గీసుకోవాలి. తర్వాత కొంచెం పైకి మనం కట్ చేసుకుంటాం కదా, పైకి ఉంచుకోవాలి. ఇది మా అసలు మనది ఫస్ట్ ఇది, తర్వాత ఇది. ఎందుకంటే ఈ నుంచి కట్ చేసిన తర్వాత కిందికి వచ్చేస్తుంది కదా, అందుకనేసి కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మళ్ళీ కట్ చేసుకోవాలి. నేర్చుకుంటే ఏం లేదండి, ఈజీ అయిపోద్ది. చూడండి, ముందు భాగం కట్ చేసుకుంటున్నాం. ఇట్లా వేసుకోవాలి. ముందు పాటు రావాలి కదా, రెండు పీసులు రావాలి కదా, రెండు పీసులకి చూడండి ఇట్లా గీసుకోవాలి. ఇట్లా గీసుకుంటే మనకు అర్థమైపోద్ది. కొంచెం పైకి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ముక్సిలు పట్టీలు పట్టుకో ఇట్లా పట్టుకోవాలి. ఈ నుంచి మనం గీసుకున్నాం కదా, ఇట్లా ముందు భాగం నుంచి ఇట్లా సేపటికి ఇక్కడ రాసుకో, ఇట్లా ఇట్లా మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత షోల్డర్ కాడ ఇట్లా పట్టుకొని సేపటి కాడ మళ్ళీ ఇక్కడ పట్టుకోవాలి. ఈ నుంచి ఇడికి గీసుకోవాలి. కొంచెం కిందికి కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా ఈ పట్టి కొంచెం కిందికి కింది పెట్టుకోవాలి. కొంచెం క్లాత్ కొంచెం ఎక్కువే ఉంచుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ తక్కువ అయితే కుదరదు, కొంచెం ఎక్కువే క్లాత్ ఉంచుకోవాలి. మా కటింగ్లో పోతుంది కదా, కుట్టిన తర్వాత అన్నీ మళ్ళీ జాయిన్ చేసుకున్నప్పుడు వస్తుంది కాబట్టి కొంచెం క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఎగస్ట్రానే ఉంచుకోవాలి. చేతులకైతే తీస్తున్నా. చేతుల దగ్గర ఇక్కడ లాస్ట్ పట్టి దగ్గర ఇక్కడ భుజం దగ్గర నుంచి ఇట్లా పట్టుకోవాలి. కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రే ఉంచుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా చేతులు.